BRS వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr కు పోలీసులు షాక్ ఇచ్చారు. రేపు నల్గొండలో ktr ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టిన రైతు మహాధర్నాకు పోలీసులు చివరి నిమిషంలో అనుమతి నిరాకరించారు. దీంతో రేపటి రైతు మహాధర్నాను BRS వాయిదా వేసుకుంది. అయితే రైతు మహాధర్నాకు అనుమతి నిరాకరించడాన్ని సవాల్ చేస్తూ BRS హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. విచారణ చేపట్టిన కోర్టు పోలీసుల అనుమతి విషయంలో తాము జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. ఈ నెల 21 నుంచి 24 వరకు గ్రామ సభల నేపథ్యంలో బందోబస్తుపై హైకోర్టు వాదనలు నడిచాయి. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు ఈ నెల 26 వరకు రద్దీ ప్రాంతాలలో కాకుండా అనువైన ప్రాంతాల్లో BRS సభ నిర్వహించేందుకు అభ్యంతరం లేదని తెలిపింది. అనంతరం BRS నేతల లంచ్ మోషన్ పిటిషన్ను 27కు వాయిదా వేసింది. అయితే BRS చేతలబెట్టిన రైతు మహాధర్నా కారణంగా క్లాక్ టవర్ సెంటర్లో ప్రజలకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుతాయని, ట్రాఫిక్ కూడా అంతరాయం కలుగుతుందని పేర్కొంటూ పోలీసులు అనుమతి నిరాకరించారు. సంక్రాంతి సెలవులు ముగిసిపోయిన నేపథ్యంలో సొంత గ్రామాలకు వెళ్లిన వారంతా తిరిగి హైదరాబాద్ బాట పట్టగా ఈ సమయంలో ధర్నా చేయడం వల్ల వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలున్నాయని పోలీసులు తెలిపారు. నల్గొండలో ఎట్టి పరిస్థితుల్లో మహాధర్నా నిర్వహించి తీరుతామని BRS నేత మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తేల్చి చెప్పారు. శాంతియుతంగా నిర్వహించే ధర్నాకు ఎందుకు అనుమతి ఇవ్వరని ఆయన ప్రశ్నించారు. తెలంగాణలో అప్రకటిత ఎమర్జెన్సీ పరిస్థితులు కనిపిస్తున్నాయన్నారు. BRS ఏ కార్యక్రమం చేపట్టినా ప్రభుత్వం అడ్డుకుంటుందని ఆక్షేపించారు.
ఈ నెల 14వ తారీఖునే గతంలో పెట్టుకున్నాం మేము. వాస్తవానికి పెట్టుకున్నప్పటికి కూడా జిల్లా పోలీసు యంత్రాంగం మమ్మల్ని రిక్వెస్ట్ చేశాను. ప్రత్యేకించి నాతో కూడా మాట్లాడి, సార్ ఇప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, హైదరాబాద్ నుంచి అందరూ కూడా ఆంధ్ర వైపు తరలిపోతున్నారు కదా, దయచేసి మీరు ఇంకో సమయం తీసుకోండి, మేము అనుమతిస్తామని చెప్పి వాళ్ళు కోరిన పిదపనే మేము ఈ నెల 27వ తారీఖుకు మేము వాయిదా పెట్టుకున్నాం. 19, 20లలో కూడా అట్నుంచి వచ్చే అవకాశం ఉందని మాకు తెలుసు. అందుకనే మాకు 19, 20లు పెట్టుకోమని చెప్పి వాళ్ళు అడిగినప్పుడు కూడా మేమే ఆ విషయం చెప్పి, లేదు లేదు మళ్ళీ రిటర్న్ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు, 19వ తారీఖు ఆదివారం కూడా వస్తారు, కాబట్టి సోమవారం కూడా సెలవు ఇచ్చి మేము మంగళవారం నాడు 21వ తారీఖు నాడు పెట్టుకుంటామని చెప్పి స్పష్టంగా చెప్పినప్పటికి కూడా ఇవాళ మళ్ళీ ఏదో ఒక కుంటి సాకులు చూపిస్తూ ధర్నాను రిజెక్ట్ చేస్తూ, మా అనుమతిని రిజెక్ట్ చేస్తూ ఏదైతే జిల్లా పోలీసులు మాకు ఇవాళ ఉత్తరం ఇచ్చారో, ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం పైనుంచి వచ్చిన ఉత్తర్వుల మేరకు మాత్రమే జరిగింది. ఎందుకంటే జిల్లా పోలీసు యంత్రాంగానికి అక్కడ అంత ఇబ్బందులు జరిగే పరిస్థితి ఏం లేదు.
ఇక ముందస్తు ప్రణాళిక ప్రకారం ktr రైతు దీక్ష జనవరి 12న జరగాల్సి ఉంది. సంక్రాంతి పండుగ నేపథ్యంలో రైతు ధర్నాను వాయిదా వేశారు. అనంతరం జిల్లా నేతలతో చర్చించిన ktr ఈ నెల 21న రైతు ధర్నా నిర్వహించాలని నిర్ణయించారు. అందుకు తగిన ఏర్పాట్లు చేసుకుంటూ పోలీసులు అనుమతి కోరారు. అయితే పోలీసులు అనుమతులు నిరాకరించారు. దీంతో రైతు ధర్నాను మళ్లీ వాయిదా వేశారు.